పెసర మినుములో ప్రతి రైతు కూడా ఇబ్బంది పడేది అంటే పల్లాకు తెగులు. సో ఇది కూడా పెద్ద సమస్య ఏం కాదండి. సో దీనికి కూడా ఈ ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ పెట్టుకుంటూ మంచి తట్టుకునే రకాలను పెట్టుకొని ఎక్కడైతే పల్లాకు తెగులు వచ్చిందో అక్కడ వెంటనే ఆ ఆశించిన మొక్కలను పీకి బయట పడేస్తే నాశనం చేసినట్టయితే కంట్రోల్లో ఉంటుంది పల్లాకు తెగులు. ఒకవేళ పురుగు ఉధృతిని బట్టి ఏంటంటే ఈ ఫిప్రోనిల్ కానీ, ఎస్టామిప్రిడ్ కానీ, లేదా డైఫెన్థురాన్ కానీ ఇలాంటి మందులను మనం మార్చి మార్చి పిచికారీ చేసుకున్నట్టయితే సరిపోతుందండి. మారుకా మచ్చల పురుగు కూడా విపరీతంగా పూత దశలో కానీ కాయ దశలో కానీ మబ్బులతో కూడుకున్న వాతావరణం ఉండి కొంచెం వర్షం పడే పరిస్థితులు ఉన్నట్టయితే మారుకా మచ్చల పురుగు వచ్చే అవకాశం ఉంది. తొలి దశలోనే దాని గుడ్లను నివారించాలండి. సో దాని గుడ్లను నివారించాలంటే మనకు గుడ్లను చంపే శక్తి ఉన్న మందులు చూసుకున్నట్టయితే క్లోరోపైరిపాస్ బాగా పనిచేస్తుంది. సో క్లోరోపైరిపాస్ ప్లస్ వేప నూనె కానీ వేప కషాయం తోటి ఒక్కసారి మీరు మొగ్గ దశలో పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు గుడ్లను నాశనం చేయొచ్చు. ఒకవేళ పురుగు ఉధృతి మనకు తర్వాత దశలో బాగా కనబడినట్టయితే ఈ ఎసిఫేట్ కానీ, నోవల్యూరాన్ కానీ, స్పైనోసైడ్ కానీ, క్లోరాంట్రినిప్రోల్ కానీ, సో దీన్ని మనము వేప సంబంధించిన మందులతోని పిచికారీ చేసుకోవచ్చు. అంటే ప్రతిసారి వేప సంబంధించిన మందులు వాడినప్పుడు మాత్రం, ముఖ్యంగా వేప నూనె వాడినప్పుడు మాత్రం మీరు కనీసం ఒక 15 నుండి 20 రోజుల గ్యాప్ తోటే వేప నూనె వాడినట్టయితే ఈ ఆకులు బెట్టకు రాకుండా మందం కాకుండా ఉండే అవకాశం ఉంది. అలా కాకుండా వేప కషాయం మాత్రం మీరు ఎప్పుడు పిచికారీ చేసినా ఏ ఇబ్బంది ఉండదండి. వేప నూనె మాత్రం చేసినప్పుడు మాత్రం ఒక 15 నుండి 20 రోజుల గ్యాప్ మాత్రం ఉన్నట్టయితే ఆకులు బెట్టకు రాకుండా ఉండే అవకాశం ఉంది.